ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా 2500 క్రిస్టియన్ కుటుంబాలు మక్కాలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పటి నుంచి ఉన్నారు? ఎప్పుడైతే ప్రవక్త వారు ఉన్నారో ఆ కాలం నుంచి కూడా అక్కడే ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ పండగలు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు.
హ్మ్.
అయితే ఈ మధ్య కాలంలో ఇది వచ్చిందనమాట. ఏదైతే నాన్ ముస్లిమ్స్ అనేది పెట్టారు, దీంట్లో ప్రొటెక్షన్ ఒకటి.
హ్మ్. హ్మ్.
ప్రొటెక్షన్ అంటే చాలాసార్లు దాడులు జరిగినాయి ఇక్కడ.
ఓకే.
అంటే మన దేశం నుంచి పోయిన వాళ్ళు కాదు, ఆ చుట్టుపక్కల నుంచి వచ్చిన వాళ్ళు దాడులు చేశారు.
హ్మ్. ఓకే.
కాబట్టి దానికి ఒక రూల్ పెట్టాలా అని చెప్పేసి ప్రత్యేకంగా మక్కాకి వచ్చిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి రావాలా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో పెట్టారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, హజ్ అంటే నేను కానివ్వండి, ఏ ముస్లిం అయినా హజ్జికి పోయేటప్పుడు ముందుగా ఎహ్రామ్ అని చెప్పేసి బట్టలు, కుట్టని బట్టలు వేసుకుంటారు మగవాళ్ళు.
హ్మ్. ఓకే.
లేడీస్ అయితే ఇక్కడ వరకు కట్టుకుంటారు. లేడీస్కి ఆ నిబంధన లేదు, వాళ్ళు మామూలుగా ఏ డ్రెస్ అయినా వేసుకోవచ్చు, స్కార్ఫ్ వేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళు తప్పనిసరిగా కుట్టని బట్టలు ఉంటాయి అన్నమాట. రెండు ఉంటాయి, ఒకటి వచ్చేసి పంచలాగా ఉంటుంది, రెండోది ఇక్కడ వేసుకుంటారు, పైన వేసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఇవి వేసుకొని ఒక ప్రాసెస్ అన్నమాట ఇది. ముందు నుంచే కట్టుకొని బయలుదేరాలి.
హుహు.
బయలుదేరేటప్పుడు ఇక్కడి నుంచి అందరూ ఒకే ప్రాసెస్ మీద బయలుదేరతారు. ఒక గ్రూప్ గ్రూప్ పోద్ది అనమాట, ఖాఫిలా అంటారు. ఆ గ్రూప్ పోద్ది, ఏ కంట్రీ నుంచి వచ్చినా ఏ ఊరు నుంచి వచ్చినా ఆ గ్రూప్ పోద్ది అనమాట.
ఓకే. హ్మ్.
ఆ గ్రూప్ పోయినప్పుడు ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ వాళ్ళు చేసేది ఏమంటే అక్కడ తిరగడము, ఏదైతే తాకడము, ఆ నీళ్లు జంజం ఉంటాయో ఆ జంజం నీళ్లు, తర్వాత సఫా మర్వా మీద తిరగడము, ఇవన్నీ మీరు చేయరు.
హ్మ్. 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 ఓకే.
ఓకేనా?
ఆ!
చేసే వాళ్ళకి మీరు డిస్టర్బ్ అయిపోతారు.
ఓకే.
ఎందుకంటే మీరు డిస్టర్బ్ చేసేదానికి పోరు, మీకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అక్కడ మీకు అజాన్ ఏదైతే మొదలవుతుందో ఇమ్మీడియట్లీ లేడీస్ జెంట్స్ ఇద్దరు తిరుగుతూ ఉంటారు. అజాన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఒక 5 minutesలో అజాన్ పూర్తి అయిపోద్ది కదా. అంత పెద్ద ప్రాంగణంలో ఒక్క మహిళ కూడా ఉండదు.
హ్మ్.
అది ఒక పద్ధతి పాటిస్తారనమాట. అదే మీరు కానీ అన్య మతస్థుల్ని వదిలారనుకోండి, వాళ్ళు ఆ పద్ధతిని పాటించలేరు, వాళ్ళకి తెలియదు కాబట్టి.
అంటే ఈళ్ళకి తెలీదు కదా అక్కడికి. ఆ! ఓకే.
ప్రతి ఒక్కరికి అక్కడ గైడ్ చెప్పలేడు, మీరు ఇది చేయాలా ఇది చేయాలా అని చెప్పి చెప్పలేరు.
ఓకే. హ్మ్.
ఒకవేళ చెప్పినా కూడా ఇప్పుడు దర్గాకి పోయేసి మీరు దండం పెట్టుకొని వచ్చేస్తారు, సింపుల్ అమ్మా అది.
హ్మ్.
ఒక గుడికి పోయేసి దండం పెట్టుకొని వచ్చేస్తారు, క్యూ లైన్ సింపుల్.
ఓకే.
ఇది ఒక ప్రాసెస్ అనమాట ఇది.
హ్మ్.
ఇప్పుడు ఎంత చేయాలంటే దాదాపు మీకు ఒక 2-3 అవర్స్ పడుతుంది.
హ్మ్.
2-3 అవర్స్ మీరు కంజెస్టెడ్గా మీరు కంఫర్ట్ ఉండరు. మీరు అందరూ నమాజ్కి నిల్చుకుంటారు, రౌండ్గా చుట్టూ నిల్చుకుంటారు.
అవును.
ఆ టైంలో మీకు నమాజ్ చేసే ఉద్దేశం ఉండదు. మీరు ఎక్కడ నిల్చుకుంటారు? మధ్యలో నిల్చుకోగలరా? నిల్చుకోలేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు నమాజ్ చదవాలా. అందుకని ఏమంటే అక్కడ అన్య మతస్థులు వచ్చేసి, అది టూరిజం ప్లేస్ కాదు, చూసేదానికి కూడా అక్కడ
అంటే అక్కడ దర్శనం ఓకే. అంటే అక్కడ దర్శనం చేసుకోవద్దు అని ఎలాంటి రూల్స్ లేవు, కానీ అక్కడ ఉన్న పద్ధతులను పాటించలేరు కాబట్టి, తెలియదు కాబట్టి, అక్కడ డిస్టర్బ్ అవుతది కాబట్టి రానివ్వరు.
అవును, ఆ ఏకాగ్రత ఏమంటే భంగం అవుతుంది అని చెప్పేసి లక్షలు ఖర్చు పెట్టుకుని పోతారమ్మా ఇక్కడి నుంచి.
అంతవరకే పోతదని చెప్పేసి మాత్రమే రానివ్వరు. ఓకే.
ఆ పిల్లల్ని ఇంకొక వినండి, ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు తొక్కిసలాటలో చనిపోతారు, ఆరోగ్యం బాగా లేకుండా చనిపోతారు.
అయితే ఇక్కడ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే
ఆ సావుని కూడా పవిత్రమైన సావుగా అక్కడ చనిపోతే అదృష్టంగా భావిస్తారు.
ఓకే.
ఒకవేళ టూరిస్టులు పోయారనుకోమ్మా, ఏమన్నాయి చనిపోయారు.
ఓకే. అయితే అందరికీ కూడా ఒక డౌటు, ఇది డౌట్ అనే కాదు, చాలా మంది క్లియర్ గా కూడా కొంతమంది నమ్ముతున్నారు అక్కడ మక్కాలో శివలింగం ఉంది అని అంటున్నారు. అంటే నిజమే అంటారా? ఇది శివలింగం ఉందా లేదా అక్కడ?
నేను ముందు మీకు అడిగేది శివలింగ ఆకారం అనేది మన అందరికీ తెలుసు, ఒక షేప్ ఉంటుంది అంతే.
అవును.
ఈ హజరే అస్వద్ అనేది ఎలా ఉంటుంది అనుకుంటారంటే, ఇది శివలింగంలాగా పొడుగ్గా రాయిలాగా ఉంటుంది అనుకుంటారు. ఇది అయితే 100% కాదు. ఇది ఒక రాయి, చిన్న రాయి. ఈ రాయిని ఆదం అలైహిస్సలాం వారు తీసుకొని వచ్చారు కాబట్టి వారి ద్వారా వారి సంతానం.
శివలింగం కూడా ఆకారాలు ఉంటది, పొడవే ఉండాలని లేదు. రౌండ్ గా కూడా శివలింగం వెలిసినవి కూడా ఉన్నాయి. స్వయంభుగా వెలిసిన శివలింగాలు, ప్రతిష్ఠించిన శివలింగాలు, ఒక్కొక్క ఆకారం ఉంటది ఒక్కొక్క లింగానికి, శివలింగానికి.
అవునమ్మా, అవును.
అదే అని ఎందుకు అనుకోకూడదు?
రౌండ్గా ఉండే శివలింగం ఎక్కడైనా ఉందమ్మా?
ఉంది. చంద్రాకారం ఉంది, సూర్యాకారం ఉంది, వాయులింగం ఉంది, అలాగే అగ్నిలింగం ఉంది.
అవును, 5 లింగాలు ఉన్నాయి.
అవును,
ఆకాశలింగము, అగ్నిలింగము, వాయులింగము, పృథ్వీలింగము, అన్నీ ఉన్నాయి.
చాలా ఉన్నాయి. మొత్తం కోటి కోటి లింగాలు ఉన్నాయి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ఆకారం ఉంటది.
5 లింగాలకు కూడా మీకు సిమిలర్ ఉంటది మీకు షేపు. బట్ ఇది వచ్చేసి మీకు ఈ మొత్తం రాయి అనుకుంటారేమో మీరు, ఇది రాయి కాదు. ఏదైతే హజరే అస్వద్ ఫోటోలో కనిపిస్తుంది కదా ఎర్రగా, మొత్తం రాయి కాదు అది. ఏం చెప్తారు దానికి, లక్క అంటాం మేము మా నెల్లూరులో. లక్క అంటే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు సీల్ చేస్తారు కదా, సీల్ చేసేటప్పుడు ఒకటి కరిగిచ్చి వేస్తారు, వేసి దాని మీద సీల్ లక్క.
అవును అవును అవును, తెలుసు లక్క. అవును, చాలా మందికి తెలుసు.
ఆ లక్కలో పొదిగినటువంటి 7 రాళ్ళు, చిన్న చిన్న పీసులు, అది శివలింగం ఆకారంలో అది మొత్తం ఏమంటే అది ఒక రాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
చిన్న రాయి ఉంటే ఆ రాయిని ఆదం అలైహిస్సలాం వారు తెచ్చారు, అందులో పెట్టారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు కావాలంటే జూమ్ చేసి చూడాలా, చిన్న చిన్న 7 పీసులు ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
దేంట్లో? ఆ దాంట్లో హజ్రా అస్వత్లో
అంటే అక్కడ ఉన్నది శివలింగం అని చెప్పినా కానీ ముస్లింలు ఒప్పుకోరు అనేది ఉంది. ఇది నిజమే అంటారా?
శివలింగం అని చెప్పి చెప్పడానికి ఆధారాలు ఏం లేవమ్మా.
హ్మ్.
ఒకటి, ఏదైతే సాంప్రదాయం సనాతన ధర్మము హిందూ సాంప్రదాయం ఉండిందో అది వచ్చేసి మన అఖండ భారతదేశంలో ఇక్కడ ఉండింది, అక్కడ కూడా ఉండింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు వేరు, వాళ్ళు వేరే అంటే 360 గ్రూపులు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఏదైతే తెగలు ఉంటారో ఆ తెగల గ్రూపులు ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుణ్ణి తయారు చేసుకున్నారు.
హ్మ్.
వాన రాలేదు, వాన వస్తే వానదేవుడు, అదేవిధంగా
అవును.
సూర్యదేవుడు, వాళ్ళు కల్పించుకున్నారు అన్ని.
అవును. అందరు అన్నీ ఉన్నాయి. హ్మ్.
ఇవి అన్ని మనం కల్పించుకున్నవి కాదు నాయన. వాన రావాలన్నా, మీకు ఎండ రావాలన్నా, మనకు భూమి మీద ఏమన్నా పండాలన్నా మనకు అందించేది సృష్టికర్త అయినటువంటి ఆ అల్లా అని చెప్పి చాలా మంది ప్రవక్తలు బోధించారు. ఇక్కడ ఒకటి గుర్తించాలా మీరు, ఒక్క మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే కాదు, 1 లక్షకు పైన ప్రవక్తలు వచ్చారు ఈ భూమి మీద.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఋషులు, మునులు, సాధువులు ఎంతో మంది ఉన్నారు.
ఉన్నారు.
అందరూ అదే చెప్పింది, భగవంతునికి ఆకారం లేదు అనే చెప్పారు.
హ్మ్. అవును.
కాకపోతే ఇప్పుడు ఒకటమ్మా, ఒక దేవుణ్ణి మీరు తయారు చేసుకున్నారు, ఆ ఒక్క పని కోసమే ఒక దేవుణ్ణి తయారు చేసుకున్నారు.
హ్మ్. ఇప్పుడు తయారు చేసుకున్నారు. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు. సూర్యదేవుడు అని చెప్పేసి, వానదేవుడు అని చెప్పేసి.
అవును
ఈ వరుణుడు ఎవరు? వాన ఎవరు? ప్రకృతియే కదా!
అవును,
ఆ ప్రకృతిని వీళ్ళు అందుకోలేరు కాబట్టి ఇక్కడ సృష్టించుకున్నారు ఒక దేవుడిగా.
ప్రకృతిని సృష్టించిన వాణ్ణి పూజించండి అంటుంది ఇస్లాం ఇక్కడ మీకు.
హ్మ్. ఖచ్చితంగా ప్రకృతిని సృష్టించింది కూడా ఆ పరమశివుడే అంటారు కాబట్టి ఆయనే ఏకంగా భూమిలో నుంచి ఉద్భవించాడు కదా!
అందుకేనమ్మా సమస్త ప్రశంసలు నీకే శోభిస్తాయి, నీవు సకల లోకాలకు పాలకుడవు, సర్వజీవ పరిపోషకుడవు, సమస్త విశ్వానికి ఏకైక సార్వభౌముడవు, ఓ పరమ పవిత్రుడా అని మేము పూజిస్తాము.
ఆ! హ్మ్. హ్మ్. అది. అదే ఎవరిని పూజిస్తారు?
<laughs> అరబిక్ లో అల్లా అంటామమ్మా, అరబిక్ పేరు అల్లా.
<laughs> అల్లాని. అల్లా అంటారు. అల్లా.
అల్లాకి ఏమంటే సిమిలర్, ఇప్పుడు దేవుళ్ళు అని చెప్పొచ్చు, ఎందుకంటే బహుదైవాలు లేవు కాబట్టి అరబిక్ భాషలో అల్లాలు అని చెప్పి రాదు, అల్లా అని వస్తుంది.
ఆ! ఆ! అరబిక్ భాషలో అల్లా. అల్లా. అల్లా అంటారు.
అందుకని హైలైట్ అయింది అది,
అల్లా అంటారు. ఆ! ఇక్కడ తెలుగు భాషలో దేవుడు అంటారు.
దేవుడు అంటారు.
అన్నిటికి ఆయనే.
ఇప్పుడు కల్పితాలు ఎన్నైనా చెప్పొచ్చమ్మా.
అది. <chuckles> ఆ!
శివుడి చేతిలో త్రిశూలం ఉంటుంది, త్రిశూలం ఆకారం అల్లా లాగానే ఉంటుంది, అల్లాకు సంకేతంగా తెచ్చాడు త్రిశూలం అని చెప్పి చెప్పొచ్చు కదా.
హ్మ్. అవును. ఇంకొకటి
ఆ చంద్రాకారం ఉంటుంది.
మీరు వేసుకునేది కూడా మీరు నమాజ్ చేసేటప్పుడు కూడా మీకు వచ్చేది ఏంటి? మీకు యాక్చువల్ గా మీరు పెట్టేది ఒక చంద్రాకారము, ఒక స్టార్ ఇవి ఉంటాయి.
అవును.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.